కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం ఆదోని మున్సిపల్ కార్యాలయం ఎదురుగా సిపిఎం పార్టీ నాయకులు డిమాండ్. ఆదోని పట్టణంలో మౌలిక సదుపాయాలు కల్పించడంలో కూటమి ప్రభుత్వం విఫలమవుతోంది. కర్నూలు జిల్లాలోని ఆదోని మొదటి మున్సిపాలిటీ దాదాపు 160 సంవత్సరాలు చరిత్ర కలిగి ఉన్నది. రెండో ముంబైగా ప్రసిద్ధిగాంచింది. పత్తి, వేరుశనగ పంటలకు ప్రసిద్ధిగాంచింది. అందువలన బ్రిటిష్ కాలంలోని ఆదోని మీదుగా మద్రాస్ బాంబే రైల్వే లైన్లు వేశారు. ఆదోనిలో 3 స్పిన్నింగ్ మిల్లులు ఉండేవి. అలాంటి ఆదోని పట్టణంలో మంచినీటి సమస్య మరియు ఇంటి స్థలాల కొరకు 2100 డీడీ కట్టిన వారందరికీ ఇంటి పట్టాలు, పక్కా గృహాలు నిర్మించాలి. టెక్కో గృహాలు గ్రామస్తులు గ్రామ పనులు పూర్తి చేసి లబ్ధిదారులకు ఇవ్వాలి. పట్టణంలోని అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పించాలి. ఆదోని ప్రభుత్వ ఆసుపత్రి నందు సిటీ స్కాన్, ఎంఆర్ఐ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలి. అలాగే ప్రధాన వంతెన శిథిలావస్థకు చేరింది, దానిని కూడా పునర్నిర్మించాలని, అలాగే మంచినీటి సమస్య కూడా తీవ్రంగా ఉందని సమస్యలన్నింటినీ వెంటనే పరిష్కరించాలని మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టి మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్కు వినతి పత్రం అందించారు.
పరిష్కరించాలి స్త్రీల మరుగుదొడ్ల సమస్యను, టిడ్కో గృహాల దగ్గర మౌలిక సదుపాయాలు, కూలడానికి సిద్ధంగా ఉన్న పాత ఫ్లైఓవర్ బ్రిడ్జిని వెంటనే, కూలడానికి సిద్ధంగా ఉన్న పాత ఫ్లైఓవర్ బ్రిడ్జిని వెంటనే, కూలడానికి సిద్ధంగా ఉన్న పాత ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణాన్ని వెంటనే, జిందాబాద్ జిందాబాద్ నిర్మించాలి. కలుబాయిలో శ్మశానానికి ప్రహారీ గోడను నిర్మించాలి. కలుబాయిలో శ్మశానానికి ప్రహారీ గోడను నిర్మించాలి. ఇవ్వాలి షేర్ఖాన్ గుడిసె వాసులకు ఇంటి పట్టాలు, ఇవ్వాలి షేర్ఖాన్ గుడిసె వాసులకు ఇంటి పట్టాలు. పరిష్కరించాలి మైనార్టీ కాలనీలో ప్రధాన రోడ్డు సమస్యను, పరిష్కరించాలి మైనార్టీ కాలనీలో ప్రధాన రోడ్డు సమస్యను పరిష్కరించాలి.
సమస్య కొరకు అదనపు ఎస్ఎస్ ట్యాంకులు, అదనపు ఎస్ఎస్ ట్యాంకులు. ఈరోజు సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలోన మున్సిపల్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ ధర్నా కార్యక్రమము మనం సిపిఎం పార్టీగా దాదాపు 20 వార్డులోన రోజు ఉదయం పూట సాయంకాలం పూట ప్రజల దగ్గరకు పోయి ప్రజా సమస్యల్ని తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారం కోసము ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈరోజు పట్టణంలోన ఏ వీధికి పోయినా ఏ వార్డుకు పోయినా ఈరోజు మురికి కాలువ సమస్యలు కానీ, మంచినీటి సమస్య, వీధి దీపాల సమస్య, రోడ్ల సమస్య కూడా ప్రధానంగా ఉంటుంది. అదేవిధంగా కొన్ని కలబాలంటే శ్మశానానికి ప్రహారీ కూడా లేకుండా అనేక ఇబ్బందులు పడుతున్నారు. మన పట్టణంలోన ప్రధానమైన సమస్య మంచినీటి సమస్య. దాదాపు 2 నుంచి 3 లక్షల జనాభా కలిగినటువంటి ఆదోని పట్టణానికి ఒకే ఎస్ఎస్ ట్యాంక్ ఉంది. ఆ ఎస్ఎస్ ట్యాంక్ కూడా దాదాపు 3-4 సార్లు మరమ్మతులకి, అంటే కాలువ తెగిపోయి, అంటే కట్ట తెగిపోయి మరమ్మతులకు నోచుకునింది. ఈ రోజు వరకు కూడా పూర్తి స్థాయిలో మరమ్మతులు జరగలేదని చెప్పి ఈ సందర్భంగా అధికారుల దృష్టికి తీసుకొస్తున్నాము. కాబట్టి వెంటనే ఆ మరమ్మతులను ఏదైతే అవినీతి జరిగిందో అవినీతి పైన సమగ్ర విచారణ జరిపించాలని చెప్పి పూర్తి స్థాయిలో మరమ్మతులు చేపట్టాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మా జనాభాకు అనుగుణంగా మంచి మన స్టోరేజ్ ట్యాంక్ లేదు కాబట్టి అదనంగా ఒక ఎస్ఎస్ ట్యాంక్ నిర్మించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. అట్లే ఆదోని పట్టణంలో ట్రాఫిక్ సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఆ ట్రాఫిక్ సమస్యలు ఏదో కొన్ని రోజులు ఒక రోజు రెండు రోజులు తూతు మంత్రంగా ఏదో పనులు చేపడతారు, దాన్ని మళ్ళీ పక్కన పెట్టే పరిస్థితి కనబడుతున్నది. కాబట్టి వెంటనే మన ట్రాఫిక్ సమస్యలు పరిష్కరించడానికి రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాము. అంటే ఈ రోజు హాస్పిటల్లోనూ కూడా సరైన చికిత్స లేదు, మనకి సరైనటువంటి వైద్యులు లేరు. అంటే ఈ ఎంఆర్ఐ కానీ లేకుంటే సిటీ స్కాన్ కానీ ఇటువంటి సౌకర్యాలు కూడా లేవు. మనకి ఏదో ఆదోనిలోన ఒక మెడికల్ కాలేజ్ వస్తుంది కాబట్టి అవన్నీ సౌకర్యాలు వస్తాయని చెప్పి మనం అనుకుంటే ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ యొక్క మెడికల్ కాలేజ్ నిర్మాణ పనుల్ని నిలిపివేయడం కూడా జరిగింది. ఎందుకే నిలిపేశారు? దీన్ని ఏదో 4 Pలు అంటే పబ్లిక్, ప్రైవేటు, ప్రభుత్వము సంబంధించిన పార్ట్నర్షిప్ కింద దాన్ని నిర్మించాలని చెప్పి ఒక రకంగా ఆ మెడికల్ కాలేజీని ప్రైవేట్ వాళ్ళకి కట్టబెట్టాలని ప్రధాన ఉద్దేశంతో ఆ పనులు నిలుపుదల చేయడం జరిగింది. చాలా దురదృష్టకరం ఇది. ఒక వైద్య సౌకర్యాలు మెరుగుపడతాయని చెప్పి ఆశించిన ప్రజానికానికి ఈరోజు చాలా అన్యాయం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా అధికారుల దృష్టికి తీసుకొస్తున్నాం. కాబట్టి ఈరోజు పట్టణంలో ఏవైతే ప్రధాన సమస్యలు నెలకొని ఉన్నాయో అటువంటి సమస్యల పరిష్కారం కోసము సిపిఎం పార్టీగా ప్రజల దగ్గరకు పోయి ప్రజల దగ్గర వారి యొక్క గోడు, వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకొని ఈరోజు ధర్నా చేస్తున్నాము. ఈ యొక్క ధర్నాతోనే కాకుండా రానున్న కాలంలోన పెద్ద ఎత్తున ప్రజలు సమకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి కూడా ఈ సిపిఎం పార్టీ సిద్ధంగా ఉంది. కాబట్టి వెంటనే సమస్యలు పరిష్కారం చేసేందుకు మా అధికారుల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు రాధాకృష్ణ, నేను సిపిఎం పార్టీ జిల్లా నాయకుడు.
దాదాపుగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలోన దాదాపుగా అన్ని వారాల్లో కూడా తిరిగి మంచినీటి సమస్య కావచ్చు, లేకుంటే టిడ్కోకి సంబంధించినటువంటిది కావచ్చు, అట్లాగే ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇంటి స్థలాల విషయం పైన సర్వే నిర్వహించి అక్కడ ప్రచార జాతరలు కూడా నిర్వహించడం జరిగింది. అయితే జరిగినటువంటి పిమ్మటనే ఈరోజు మరి యొక్క ప్రజా చైతన్య యాత్ర అనేటువంటిది ఈరోజు ఏర్పాటు చేసి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి సమస్యలు అనేటువంటిది దాదాపుగా అనేక సమస్యలు కూడా ఆదోని పట్టణంలో ఉన్నాయి. మరి ఈ సమస్యల పరిష్కారం కోసం కూడా మరి మున్సిపాలిటీ అధికారులు ఏమాత్రం కూడా ముందుకు కదలడం లేదు. ఎంతసేపు ఉన్నా వాళ్ళకు వచ్చేటువంటి ఆదాయాన్ని బట్టి ఈరోజు ఇంటి పన్ను అనేటువంటి పేరు మీద ఒక ఇబ్బంది కలిగించే పద్ధతులే ఉంది తప్ప నిజంగా వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఏమాత్రం కూడా కృషి చేయడం లేదు. ఈరోజు అట్లాగే ఈరోజు పేదలు నివాసం ఉండేటువంటి ఏరియాలోన మరి మంచినీటి సమస్య దాదాపు వారంకి ఒకసారి, 4 రోజులకు ఒకసారి, 5 రోజులకు ఒకసారి ఇడిచేటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే డ్రైనేజ్ సమస్య కూడా చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు కూడా ఉంది. కాబట్టి మాకు వచ్చినటువంటి సూచనలలో ఈరోజు ఇంటి స్థలాలు కొన్ని చోట్ల 2100 రూపాయలు కట్టించుకున్నారు. అయితే వాటికి ఇప్పటి వరకు కూడా ఏమాత్రం కూడా మరి వాళ్ళకి ఇద్దామనేటువంటి ఆలోచన కూడా లేదు. ఇప్పటికి దరిదాపు 10 ఏళ్ళు అయ్యింది. కాబట్టి ఇట్లాంటి ఒక రకంగా పేదల్ని ఈ రకమైన ఇబ్బంది పెడతారు. రెండోది టిడ్కో అనేటువంటి పేరు మీద ఆ టిడ్కో అనేటువంటి ఇండ్లను కూడా వాళ్ళకి అప్పచెప్పలే పూర్తిగా. కాబట్టి ప్రభుత్వం ఏమో ఒక రకంగా మున్సిపాలిటీ వాళ్ళు మా ఏదో సమస్య వచ్చినప్పుడు మాత్రం అప్పుడప్పుడు హడావుడి చేస్తున్నారు తప్ప నిజంగా వాళ్ళ మీద దాని మీద సమగ్రంగా ఆలోచన చేసి ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరిద్దామనేటువంటి ఆలోచన ఏమాత్రం లేదు. మీరు చూసుంటారు, మన ఆదోని పట్టణంలో నడిబొడ్డున ఉంది బ్రిడ్జి.
ఏదో అవన్నీ కూడా మీరు కౌన్సిలర్స్ అయితే చైర్పర్సన్ సమస్య పరిష్కారం ఇందులో ప్రధానమైనటువంటి కలవాయికి సంబంధించి దానికి కావాలి కూడా వెంటనే కావాలి. అదేవిధంగా మధ్య సమస్య పరిష్కారం సంబంధించి కూడా లీకేజ్ ఎక్కువ ఆ లీకేజ్ అరికట్టడానికి ప్రత్యేకంగా అరికట్టాలని. దాంతోపాటు రామదేవ్ సంబంధించి మల్లాపూర్ ట్యాంక్ సరఫరా కాకుండా నిమ్మకల్లి పైప్ కొత్త పైప్ ఏర్పాటు చేసుకుంటే నీరు సస్యంగా అవకాశం ఉంది. ఒక ప్రపోజల్ కూడా కరెక్ట్ తీసుకెళ్ళాలని కోరుతున్నాం. దాంతో టిడ్కో సంబంధించి దాదాపు ఒక ఏళ్ళ తరబడి కూడా అదిగే ప్రారంభిస్తుంటే ఎక్కడ టిడ్కో సంబంధించిన సమస్యలు కూడా పరిష్కారం ఇవ్వాలి. ఆ టిడ్కో కనీస మౌలిక సదుపాయాలు కల్పిస్తే ఖచ్చితంగా పోవడానికి కూడా ప్రజలు సిద్ధంగా ఉంటారు. మరియు టిడ్కో కాలంలో వెంటనే కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి దృష్టికి తీసుకొస్తుంది. ఈ రకంగా టౌన్ లో ఉన్నటువంటి అనేక సమస్యలు కానీ, అదేవిధంగా మున్సిపల్ సంబంధించి ప్రధానంగా మన ఆదోని పట్టణ
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.